మంచిర్యాల జిల్లా మందమర్రి పోలీస్ స్టేషన్ పరిధిలో రామగుండం కమిషనర్ సిపి శ్రీనివాసులు మందమర్రి పోలీస్ స్టేషన్ ని తనిఖీలు చేశారు. అనంతరం మాట్లాడుతూ పార్లమెంట్ ఎలక్షన్ దృష్ట్యా ప్రతి ఒక్క ఎస్ఐకి రామగుండంలోని సిపి కార్యాలయంలో ఎంపీ ఎలక్షన్ శిక్షణ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందని అన్నారు. మందమర్రిలోని గుండాయిజం, రౌడీయిజం ఇలాంటి అవాంఛనీయ కార్యక్రమాలు జరగకుండా చూస్తామని అన్నారు. సీఐ గారు ఈ మధ్యనే రౌడీ షీటర్ను పిలిపించి వాళ్ళకి మాట్లాడడం జరిగిందన్నారు. అలాగే ఈ పోలీస్ స్టేషన్ మీటింగ్ రాని రౌడీ షీటర్లని గుర్తించి స్టేషన్కి పిలిపించి చర్యలు తీసుకుంటామని అన్నారు. అలాగే ఇసుక దందా, రేషన్ దందా, మట్టి దొంగ చేసిన వారికి చర్యలు తీసుకుంటామని అన్నారు. రాబోయే ఎన్నికలలో ఎంపీ ఎలక్షన్లో సహకరించాలని సిపి గారు కోరారు.
దానికోసం అలాగే ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీ ఎలా జరుగుతుంది, దాంట్లో భాగంగానే ఇక్కడ తెలుసుకోవడానికి కోసము, ఇవన్నీ అసెస్ చేయడానికి కోసం ఇక్కడ రావడం జరిగింది. దీంట్లో భాగంగా ఇప్పుడు ఇక్కడ ఏసీపీ గారు ఉన్నారు, CI, even SI also available. నేను కింద ఈ నోట్స్ కూడా రాయడం జరిగింది, what are the issues and how to be tackled. And coming ఎలక్షన్స్లో వీళ్ళ యొక్క ఏమేమి స్టెప్స్ తీసుకోవాలి, దాంట్లో భాగంగానే రేపు 16కి election related entire training program conduct చేస్తున్నాము మా హెడ్ క్వార్టర్లో, కమిషనర్ ఆఫీస్లో. All police station SIs and inspectors will be joining and even officers, entire officers. దానికి ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో dos and don'ts in coming ఎలక్షన్స్లో, తర్వాత ఎన్ఫోర్స్మెంట్ అండ్ నాకాబందీ కానీ, తర్వాత చెక్ పోస్టులు కానీ, తర్వాత ఈ ఫ్రీబీస్ ఏమైనా ఉంటే దాన్ని కంట్రోల్ చేయడం, తర్వాత ఎలక్షన్ గైడ్ లైన్స్ అన్నీ తూచా తప్పకుండా పాటించడానికి కోసం మేము అవన్నీ ప్రిపేర్డ్నెస్ కోసం పెట్టాము ట్రైనింగ్. అది కాకుండా బ్యాడ్ హ్యాట్స్ని, తర్వాత ఆల్ ట్రబుల్ మాంగర్స్ని కూడా మా పరిధిలో ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలి అగెనెస్ట్గా, తర్వాత ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి అనేది ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే everything is so far from this police station, no big crime. Only thing is some 498 cases ఎక్కువ ఉన్నాయి. దాని తర్వాత సూసైడల్ టెండెన్సీ ఉంది. దాని తర్వాత ఈ 1 of 70 act ఇక్కడ అమల్లో ఉంది కాబట్టి కొన్ని ల్యాండ్ డిస్ప్యూట్స్ అనేది ఉన్నాయి. దాన్ని ఒక స్పెషల్ ఒక ఎస్ఓపి ఉంది, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ప్రకారము మనము దాంట్లో ఏ డాక్యుమెంట్స్ చూడాలి, ఏ డాక్యుమెంట్ ఎవరికి ఉంది అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్తో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ చేసుకొని ఇవన్నీ క్లియర్గా యాక్యురేట్గా ఎవరి సైడ్ ఇది ఈ న్యాయం ఉంది అనే దాన్ని బట్టి అలా వెళ్ళాలని చెప్పేసి ఎస్ఓపి మేము ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది అందరి ఎస్ఐస్కి. సో ఫార్ ఈ పోలీస్ స్టేషన్ విజిట్లో సో ఫార్ సో గుడ్. ఇంకా ఫ్యూచర్లో చాలా ఇంకా ఫోకస్డ్గా పనిచేయాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నా కమిషనరేట్కి అడ్జసెంట్ ఉన్న ఆఫీసర్స్, ఎస్పీస్ అందరితో కోఆర్డినేషన్ మీటింగ్ ఒక లొకేషన్లో పెట్టుకున్నాము. దాంట్లో భాగంగానే ఎస్, మహారాష్ట్ర డిఐజీ గారు, మహారాష్ట్ర ఎస్పీ గారు, ఇక్కడ మహారాష్ట్ర అందరూ ఆఫీసర్స్ వస్తున్నారు. దాంట్లో భాగంగానే మేము దాన్ని అన్నీ డిస్కస్ చేస్తాము. మాకు వాళ్ళకి ఉన్న water issues, water points, ferry points, hideouts and information exchange అనేది జరుగుతూ ఉంది. సో ఆల్రెడీ ఒకసారి డ్రోన్ మొత్తము మేము డ్రోన్ ప్యాట్రోలింగ్ చేసాము. దాంట్లో కొన్ని ఇన్పుట్స్ వచ్చినాయి మాకు. We are taking very seriously those inputs. And రీసెంట్గా డే బిఫోర్ ఎస్టర్డే రెండు special parties entire stretch 42 kilometers Nilwai and Kotpalli ఏరియాలో ఒకటి నార్థన్ సైడ్, ఒకటి సదరన్ సైడ్ అన్ని area domination and combing operation చేశారు. దాంట్లో భాగంగానే ఈ రెండు పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు విలేజెస్ కార్డన్ అండ్ సర్చ్ కూడా జరిగింది. కార్డన్ అండ్ సర్చ్ ఆ రెండు విలేజెస్లో చేయడం వల్ల కొన్ని అన్ఆథరైజ్డ్ వెహికల్స్ పట్టుబడ్డాయి. Nearly around 35 two wheelers. వాటికి పేపర్స్ లేవు. అవి ఎవరివి, ఎందుకు వచ్చాయి, ఎవరు తీసి పెట్టారు అనేది కూడా దాంట్లో ఇంకా ప్రోబ్ నడుస్తూ ఉంది. ఎస్, 35. సో ఈ వెహికల్స్ దేనికోసం వచ్చాయని కూడా మేము ఆరా తీస్తున్నాం. దానివల్ల ఇన్ కేస్ దానికి జెన్యూన్ డాక్యుమెంట్స్ ఉంటే దాన్ని రిటర్న్ చేయడం జరుగుతుంది. లేదంటే అది వచ్చారో దాన్ని కూడా డీప్గా ఆరా తీయడం జరుగుతుంది. So far we are very confident that entire our border is safe and secured. And అలాగే the non focal ఏరియాస్లో కూడా ఒకరోజు area domination and culvert checkings, ఇవన్నీ బ్రిడ్జెస్ గిడ్జెస్ మొత్తం టోటల్గా anti sabotage check, bomb disposal activities అన్ని చెక్ చేయడం జరుగుతుంది. సో అది ఈ యొక్క యాక్టివిటీస్ అన్ని జారీ జారీ ఉన్నాయి మొత్తం. నేను ఆల్మోస్ట్ I'm from anthropology student.
Sir.
Anthropology is nothing but study of human beings, study of tribals.
Sir, yes.
So anthropology students దాని నుంచి వచ్చాను. నేను ఇప్పుడు జాబ్లో ఉన్నానంటే because I scored top most mark in anthropology. I know the tribal life, I know tribal rights. I am very much aware of this 1 of 70 Act. I will in toto implement the 1 of 70 Act. There is no doubt. Whoever may be, whatever may be, I don't spare. Okay, I will go by SOP. Document ఎవరికి ఉంది, అది కొత్తగా సృష్టించిందంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది అది ఎవరు సృష్టించాడు, ఎట్లా సృష్టించాడు. కొద్దిగా మనకి ధ్యానం ఏంటంటే దానిలో కొద్దిగా మేము మా ఆఫీసర్స్, మా ఎస్ఐస్ అందరూ కూడా ఇది నిజంగా డాక్యుమెంట్ దాని వెనక బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తే తెలిసిపోతుంది అది ఎవరికి ఉంది, ఎక్కడి నుంచి ఉంది. దాన్ని ఇంకా కొద్దిగా డీప్గా సెర్చ్ చేసి కొద్దిగా కష్టపడి దాని యొక్క డాక్యుమెంట్, పర్ఫెక్ట్ డాక్యుమెంట్ రెవెన్యూ వాళ్ళతోన తర్వాత ఉన్న పాత రికార్డ్స్ని చూసుకొని చేస్తే తెలిసిపోతుంది మాకు. సో మాకు ఆల్రెడీ ఒక ఎస్ఓపి ఉంది, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఉంది. ఈ ప్రొసీజర్లో ఎవరికి డాక్యుమెంట్ ఉందని వాళ్ళకే న్యాయం జరుగుతుంది. అదే మేము ఇంప్లిమెంట్ చేస్తాం, దాంట్లో డౌట్ లేదు. ఎవరన్నా ఇట్లా మాఫియా వాళ్ళు మీరు అంటున్నారు మాఫియా ఉంది అంటే, ఇక్కడ నేను వచ్చినా అంటే నో మాఫియా, నథింగ్. మాఫియా ఉంటే then I will chase them, I will hunt them, that's it. Okay, there is no doubt.
Sir, one more question, sir, one more.
మళ్ళీ అక్కడ ఎట్లాంటి యాక్టివిటీ లేకుంటే వాటిని రెడ్యూస్ చేయడము, నిజంగా పొటెన్షియల్ ఉందంటే దాన్ని పెట్టడం జరుగుతుంది. క్రిటికల్ కూడా చాలా ఇచ్చారు. క్రిటికల్ కూడా ప్రతిదాన్ని క్రిటికల్ చేసి పడేసి క్రిటికల్ పోలింగ్ స్టేషన్ అని, సమస్యాత్మక పోలింగ్ బూత్ అని ఇచ్చారు, పోలింగ్ లొకేషన్. బట్ అవి కూడా ఇప్పుడు అంత లేవు. సో దాన్ని బట్టి ఇప్పుడున్న కొత్తగా అసెస్మెంట్ ప్రకారం ఇప్పుడు ఇచ్చేస్తాం ఈరోజు. ఓకే, ని అసెస్ చేసుకొని ప్రజెంట్ సిచ్యువేషన్ని తీసుకొని పరిగణనలోకి తీసుకొని సమస్యాత్మక పోలీస్ స్టేషన్స్ని మనం ఆల్రెడీ లిస్ట్ అవుట్ చేశాం. ఈ రోజు కూడా ఆ ఎక్సర్సైజ్ నడుస్తుంది. ఇంకా ఇంతకుముందు ఉన్నది కాదు. ఇంతకుముందు చాలా క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అని, లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిస్ట్ సంబంధించిన పోలింగ్ స్టేషన్స్ అని గుర్తించారు. కానీ ఇప్పుడున్న సినారియో పట్టుకొని మేము దాన్ని ఇంకా పెరుగుతాయా తగ్గుతాయని అసెస్ చేస్తున్నారు, అన్ని పారామీటర్స్ దృష్టిలో పెట్టుకొని. సో దాన్ని బట్టి అది పెరగవచ్చు, తగ్గవచ్చు. ఇంకా అదే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆల్రెడీ ఇంతకుముందు అయితే 50 విలేజెస్ ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి సార్ ప్రజెంట్?
ఇవి ఎక్స్ట్రీమిస్ట్ ఎఫెక్టెడ్ రిలేటెడ్ టు అంటే దాని యొక్క పారామీటర్లకు వచ్చి.
పోలింగ్ కేంద్రాలు సార్, పోలింగ్ కేంద్రాల గ్రామాలు సార్.